వనపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కేంద్రంలో గోపాలకృష్ణ యాదవ్ సంఘం చంద్రయ్య ఆధ్వర్యంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా పట్టణ కేంద్రంలోని శ్రీ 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 చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ గాయత్రి రవికుమార్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పాల ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో కౌన్సిలర్ రామకృష్ణ, చంద్రయ్య, ఎస్టీడీ శ్రీనివాసులు, గోపాల్ యాదవ్, మల్లేష్ యాదవ్, అంజీ, బాలన్న, రఘు, సాయిలు యాదవ్, గ్రామ పెద్దలు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పైకి చూడు భయ్, పైకి చూడు.